హాయ్ అండి, welcome to Veda Collections. Sunitha గారు ఫస్ట్ లైక్, thank you అండి. అందరూ ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అవ్వండి మేడం. ఒకవేళ హండ్రెడ్ లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే మంచి గివ్ అవే అనేది అనౌన్స్ చేద్దాము. ఎందుకో ఓపెన్ అయితే. యామిని గారు hi madam, second like, thank you అండి. త్రీ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అవ్వండి మేడం, సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా ఈరోజు అయితే న్యూ కలెక్షన్ అయితే అప్డేట్ చేస్తున్నాను. ఓకే అండి, స్టార్ట్ చేద్దామా? Baby pink please, baby pink చూద్దామండి. కానీ లైవ్ అయితే కంటిన్యూ అయితే చేయండి. మేబీ బేబీ పింక్ వచ్చేది ఉంటే మీరు సెలెక్ట్ చేసేసుకోండి దాంట్లో. ఓకే, సిక్స్ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు.
ఓకే అండి, కలెక్షన్ అయితే వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మన ఈ పీకాక్ డిజైన్కి అయితే చాలా అంటే చాలా మనకి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ రో ఈ రోజైతే దీంట్లో మీకు కస్టమైజేషన్ అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కస్టమైజేషన్లో మాత్రం మీకు అంటే శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పైన కనుక కావాలనుకుంటే మీకు ప్రైస్ అనేది పెరుగుతుందన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడైతే ఇదైతే ప్రైస్ అయితే వచ్చేసి మీకు seven ninety nine plus shipping అండి. Okay, seven ninety nine plus shipping అయితే ఉంటుంది. టూ బ్లౌజెస్ కనుక పర్చేస్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకే, దీంట్లో ఇంకా ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు ఈరోజు చూపించే కలెక్షన్ అయితే వచ్చేసి చాలా కలెక్షన్ ఈరోజు చూపిస్తున్నానండి. ఇలా మీకు హ్యాండ్ ఆల్ ఓవర్లో ఉన్నటువంటి సింపుల్ డిజైన్స్ అయినప్పటికీ కూడా మన దగ్గర మంచి ఎలిగెంట్ లుక్లో ఉన్నటువంటి డిజైన్స్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. ఇవన్నీ మనము దగ్గర ఉండి వర్కర్స్తో చేయించినటువంటి వర్క్స్ అండి. ఎలాంటివి కూడా అంటే మనం బయట నుండి పర్చేస్ చేసినటువంటి వర్క్స్ అయితే కాదు. కాబట్టి మనకి మీకు అంటే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లో మీకు కొంచెం డిఫరెన్స్ బయట వాటికంటే డిఫరెన్స్ అనిపించినప్పటికీ కూడా మీకు క్వాలిటీ అనేది మనము మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, మీరు ఓన్గా బోటిక్కి వెళ్ళి మీరు ఏదైతే డిజైన్ ఇచ్చి మీరు వర్క్ అయితే చేయించుకుంటారో అలాంటి మెటీరియల్ అలాగే ఫ్యాబ్రిక్ అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. ఓకే, ఆల్రెడీ మన దగ్గర తీసుకున్నటువంటి వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి క్వాలిటీ మనం ఏ విధంగా మెయింటైన్ చేస్తామనేది. ఓకే, ఈ డిజైన్స్ అయితే నేను ఈ రోజైతే మీకు షేర్ చేస్తున్నాను. ఓకే, అందరూ కూడా లైవ్లో ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. హండ్రెడ్ ఎబో లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. ఓకే, ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ అయితే వచ్చేసి ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి మేడం. సిక్స్ లైక్స్ వచ్చాయి. ఓకే, హండ్రెడ్ లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది గివ్ అవే అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. లైక్ అనేది కూడా మీరు ప్లేస్ చేసి ఉండాల్సి ఉంటుందండి. ఓకే, ఈ డిజైన్ అయితే వచ్చేసి చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే వచ్చేసి మీకు కంప్లీట్గా మీకు ఇది మీకు పాట్ నెక్లో వస్తుంది. ఓకే, పాట్ నెక్కే కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఒకవేళ మీకు కస్టమైజేషన్లో కనుక కావాలి అనుకుంటే కనుక చేంజెస్ అనేవి అయితే ఇవ్వడం అవుతుంది. అంటే చేంజెస్ అంటే వర్క్ డిజైన్ విషయం కాదండి, ఓన్లీ మీకు ఈ ఈ పాట్ నెక్ అనేది రౌండ్ నెక్ అనేది చేయడం అయితే జరుగుతుంది. సెవెంత్ లైక్ కృష్ణవేణి గారు, సెవెంత్ లైక్ thank you అండి. ఫాస్ట్గా లైక్లు ప్లేస్ చేయండి మేడం. ఒక ఓన్లీ వన్ అవర్ మాత్రమే మనం లైవ్ అయితే చేస్తాము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ మీకు కంటిన్యూగా ఈ త్రీ టూ త్రీ డేస్ కంటిన్యూగా లైవ్ అయితే ఉంటుంది. మీకు క్లియరెన్స్ సేల్లో కూడా దాదాపు కూడా మీకు హెవీ హెవీ వర్క్స్ అన్నీ కూడా five hundred to six hundred రూపీస్లో మీకు మీకు ఇవ్వడం అయితే క్లియరెన్స్ సేల్లో అయితే జరుగుతుంది. అలాగే న్యూ మగ్గం వర్క్ కలెక్షన్ అంతా కూడా నేను ఈ త్రీ డేస్లో మీకు షేర్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా మన దగ్గర రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్లో మనం చేపించడం అయితే జరిగింది. ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేయండి. అలాగే హండ్రెడ్ ఎబో లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే కంపల్సరీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది గివ్ అవే కింద అనౌన్స్ చేస్తాను. ఓకే, కలర్ అయితే వచ్చేసి మీకు మంచి పర్పుల్ కలర్ అండి, డార్క్ బ్లూయిష్ పర్ పర్పుల్ కలర్. ఇది వచ్చేసి మీకు పార్ట్ డిజైన్లో వచ్చింది చూడండి, ఇలా వచ్చింది. మెటీరియల్ వైజ్గానైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అష్యూరెన్స్ అయితే ఉందండి. ఇలా మీకు గోల్డ్ షుగర్ బీడ్స్ అలాగే కర్దాన వర్క్, చెమ్కీ వర్క్ అనేది ఈ విధంగా వచ్చింది. ఓకేనా అండి? డిజైన్ నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే ప్లేస్ చేయండి. Same as it is colours అండి. శారీ పిక్స్ అయితే షేర్ చేయడానికి అయితే లేదు. శారీ పిక్స్ మీరు అంటే మీకు నచ్చిన డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకొని మీరు కలర్ ఆప్షన్ అనేది మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇలా మీకు పికాక్ స్టైల్లో డిజైన్ అయితే వచ్చింది చూడండి. టోటల్ మీకు ఖర్దానా వర్క్ అనేది ఎలివేట్ అయితే అయింది. దీంట్లో మనకి స్టోన్ వర్క్ అనేది చిన్నగా ఇచ్చాము. ఓకే, చాలా చెప్పాలంటే కూడా మనకి రియల్గానైతే చాలా బాగుందండి డిజైన్, చాలా ఎలిగెంట్ లుక్లో ఉంది ఇలా. ఓకే, టూ పికాక్స్ డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది. మీకు హ్యాండ్ ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ అయితే ఇచ్చాము. హ్యాండ్ కూడా మీకు కట్ వర్క్ అనేది వచ్చింది. ఒకవేళ మీరు మనం అంటే స్లై లైట్ కట్ వర్క్ అనేది ఇచ్చాం కాబట్టి కట్ వర్క్ అనేది మీరు ఒకవేళ అవసరం లేకున్నా కానీ స్ట్రేట్ ప్యాటర్న్లో పెట్టుకోవచ్చు. తర్వాత బీడ్స్ కూడా మీరు ఒకవేళ కావాలనుకుంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చేయించుకోవచ్చు. అలాగే మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళైతే seven double six zero nine five four zero six జీరోకి వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా స్టిచ్చింగ్ ఛార్జ్ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, ప్రైస్ అయితే వచ్చేసి only eight hundred plus shipping అండి. దీంట్లో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా కలర్స్ అయితే చేయించడం జరిగింది. బట్ కొన్ని కలర్స్ అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. ప్రజెంట్ ఇప్పుడు రెడీగా ఉన్నటువంటి కలర్స్ మీకైతే షేర్ చేస్తాను. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ పింక్ కలర్ అండి. నెక్స్ట్ అయితే వచ్చేసి పింక్ కలర్. ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీరు కావాల్సిన వాళ్ళు కలర్ మ్యాచింగ్ కనుక కావాలి అనుకుంటే మీరు ఓపెన్ చేసి మీరు శారీకి మ్యాచ్ చేసుకున్న తర్వాతే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఓకే, అంటే మళ్ళీ పిక్స్ షేరింగ్ అయితే లేదండి. ఎగ్జాక్ట్ కలర్స్ అయితే మీకు పడుతున్నాయి. ఒకవేళ కలర్ ఏమైనా కొంచెం ఏమైనా స్లైట్ డిఫరెన్స్ ఉంది అంటే మాత్రం నేను వీడియోలోనే మీకు చెప్పేస్తాను. ఓకే, పార్ట్ నెక్లో వచ్చింది. మీకు బాడీ లెంత్ అయితే వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు ఉంటుంది. వన్ మీటర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అలాగే హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్. ఓకేనా అండి? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి మేడం. సెవెన్ లైక్స్ మాత్రమే వచ్చాయి. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Eight hundred plus shipping.
నెక్స్ట్ అయితే వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. Green colour, same exact colour, yellowish green. మీకు పోస్టల్లో పోస్టల్ పోస్టల్లో అయితే మనకి ఛార్జ్ అయితే వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఉంటుందండి. కంపల్సరీగా మీకు ఫోర్ టు సెవెన్ డేస్లో మీకు రీచ్ అవుతుంది. లేదు మీకు డిటీడీసీలో కావాలి అనుకుంటే కనుక మీకు అంటే ఉన్న మీరు పంపించినటువంటి ఏరియాని బట్టి మీకు దాదాపుగా హైదరాబాద్లో హైదరాబాద్ అయ్యేది ఉంటే మీకు ఒక వన్ డేలో టూ డేస్లో రీచ్ అయిపోతుందండి. లేదా అదర్ స్టేట్ వాళ్ళకి మాత్రం కంపల్సరీగా ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ అవుతుంది. ఏపీ తెలంగాణకైతే మీకు టూ టు త్రీ డేస్లో రీచ్ అయిపోతుంది. ఓకే, గ్రీన్ కలర్ అండి, ఎల్లోయిష్ గ్రీన్ ఎగ్జాక్ట్ కలర్ ఉంది. నెక్స్ట్ హ్యాండ్ పార్ట్. ఇది స్టిచ్డ్ బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ మీకు చూపించానండి. ఇది దీనికి సంబంధించినటువంటి స్టిచ్డ్ బ్లౌజ్ కూడా మీకు షార్ట్లో నేను పంపించడం అయితే జరిగింది. ఒక్కసారి స్టిచ్డ్ బ్లౌజ్ అనేది కూడా చూసుకోండి. అంటే ఒక కస్టమర్ అయితే ఆర్డర్ పైన చేపించుకున్నారు, అది అంటే బార్డర్ పైన చేపించుకున్నారు, శారీలో వచ్చినటువంటి బార్డర్ పైన చేపించుకున్నారండి. మీకు ఒకవేళ అలా కనుక కస్టమైజేషన్ కావాలి అనుకుంటే కనుక మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనము విత్ ఫ్యాబ్రిక్తో మనం ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో మనకు మనమైతే సేల్ చేస్తున్నాము. బట్ కస్టమైజేషన్లో మాత్రం కంపల్సరీగా మీకు మీరు కంపల్సరీ ఫ్యాబ్రిక్ పంపించాల్సి ఉంటుంది. లేదు అంటే మీరు ఫ్యాబ్రిక్ కనుక మేమే తీసుకోవాలి అనుకుంటే కనుక compulsory three to four hundred అనేది ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అవుతుంది. నెక్స్ట్ అండి ఆరెంజ్ కలర్. నెక్స్ట్ అయితే వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎగ్జాక్ట్ కలర్ పడుతుంది. అలాగే వచ్చేసి హ్యాండ్ పార్ట్ అండి. హ్యాండ్ పార్ట్ అయితే వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఒక్కసారి నేను హ్యాండ్కి పెట్టుకొని చూపిస్తానండి. మీరు ఎల్బో హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు అండి. అంటే మనం ఇది మొత్తం వచ్చేసి మనము లెవెన్ ఇంచెస్ వరకు అయితే బూటీస్ అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి డిజైన్. నిజంగా కూడా అసలు ఈ డిజైన్కి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. మీకు రెడీ టు సేల్లో ఉన్నటువంటి ఈ వర్క్స్ కనుక కావాలి అనుకుంటే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్. ఓకేనండి. చాలా మంచి క్లాసీ లుక్లో అయితే కనిపిస్తుంది కదా. ఇంకా లైవ్ అయితే కంటిన్యూగా వాచ్ చేయండి. ఓన్లీ వన్ అవర్ మాత్రమే ఉంటుంది. ఇంకా న్యూ డిజైన్స్ అన్నీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ, మీరు బయట బొటిక్లో వేయించుకుంటే కంపల్సరిగా మీకు ఇవి ఈ designs without fabric twelve hundred అయితే ఛార్జ్ అయితే వేస్తారండి. కంపల్సరిగా ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ అనేది పడుతుంది. ఓకే, ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్, ఎగ్జాక్ట్ కలర్ మనకు వీడియోలో అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే వచ్చేసి మనకి మంచి పింకిష్ బ్లూ అండి. బ్లూ కలర్, పట్టు కలర్ అండి. చాలా బాగుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎగ్జాక్ట్ అసలు చాలా అంటే చాలా బాగా తేలింది. ఓకే, ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి మేడం. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే seven double six zero nine five four zero six జీరోకి అయితే గ్రాప్ చేసేసుకోండి.
ఓకేనా? బ్లూ కలర్ అండి, బ్లూ కలర్ చూడండి ఈ విధంగా వచ్చింది. కలెక్షన్ కలెక్షన్ బాగాలేదా అండి? ఒక్కరు కూడా కనీసం ఏ మెసేజ్ కూడా పెట్టట్లేదు మేడం. బ్యూటిఫుల్ అని పెట్టినా కానీ కొంచెం సాటిస్ఫై అవుతాం. ఓకే, నెక్స్ట్ అయితే వచ్చేసి లావెండర్ కలర్ అండి. నెక్స్ట్ అయితే వచ్చేసి పింకిష్ లావెండర్ కలర్, పాట్ నెక్లో డిజైన్ వచ్చింది. ఇవన్నీ న్యూ డిజైన్స్ కాబట్టి అంటే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మళ్ళీ తర్వాత పిక్స్ షేరింగ్ అయితే లేదు. శారీ పిక్స్ కూడా మీరు షేర్ చేయొద్దండి, ఎందుకంటే అవి అలా చేస్తే మనకి ఏంటంటే చాలా టైం వేస్ట్ అనేది అవుతుంది. ఈ డిజైన్ మొత్తం మీకు కర్దానా వచ్చింది కాబట్టి యాక్చువల్గా చెప్పాలంటే మనకి దగ్గర నుండి బాగుంది మేడం ఇట్లా చూడడానికి. చూడండి ఇలా వస్తుంది మనకి, అంటే దగ్గర నుండి చూస్తే దీని లుక్ ఏంటిది అనేది కనిపిస్తుంది. అంటే మనకి వీడియోలో కొంచెం ఇది షైనింగ్ లైటింగ్కి కొంచెం మీకు ఏర్పడకపోవచ్చు, కానీ చాలా బాగుంది. Eight hundred plus shipping. Customization కూడా అవైలబుల్ ఉందండి. కస్టమైజేషన్ అయితే కంపల్సరీగా మీకు వన్ వీక్ అయితే టైం అయితే పడుతుంది. మీ మీ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పైన కూడా కస్టమైజేషన్ అనేది చేపించిస్తాము. కస్టమైజేషన్ ప్రైస్ అయితే వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ ఉంటుంది. ఓకే, మంచి డార్క్ కాఫీ బ్రౌన్ అండి. ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మీకు అంటే ఈ ఫినిషింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంటే వేరే మామూలుగా ఎవరి క్వాలిటీ వాళ్ళదండి, కానీ నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనేది ఇస్తాను. ఈ క్వాలిటీ అనేది, ఈ డిజైన్స్ మన దగ్గర ఉన్నటువంటి డిజైన్స్ దాదాపుగా కూడా మీకు ఏ ఛానల్స్లోనైతే ఉండి ఉండకపోవచ్చండి. పర్చేస్డ్ వర్క్స్ అయితే కాదు, ఇవన్నీ కూడా మనము దగ్గరుండి చేపించినటువంటి వర్క్స్. డిజైన్ అన్నీ కూడా మనం డిజైన్స్ అన్నీ కూడా మనం క్రియేట్ చేసి చేపించినటువంటి వర్క్స్. ఇలా వచ్చింది చూసారు కదండి. డార్క్ కాఫీ బ్రౌన్ కలర్. ఫాస్ట్గా అంటే రెగ్యులర్ కలర్స్ కదండి, తొందరగా తొందరగా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా గ్రాబ్ అయితే చేసుకోండి. ఇలా వచ్చిందండి డిజైన్, ఎంత బాగుంది చూడండి. నచ్చిందా అండి? ఒక్కరు కూడా కనీసం ఏం కమెంట్ పెట్టట్లేదు madam. Okay, eight hundred plus shipping అండి. ఈరోజు చూపించేవన్నీ కూడా దాదాపు మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్లోనే మొత్తము కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. బయట మీరు ఇలాంటి వర్క్స్ చేయించుకుంటే కంపల్సరీ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ అయితే వచ్చేసి bluish pink, next orange colour, dark purple colour, Next green colour. ఈ గ్రీన్ కలర్ మీకు అంటే కొంచెం షైనింగ్ కనిపించట్లేదు కానీ మంచి షైనింగ్ ఉందండి. మంచి regular green, regular green colour మంచి షైనింగ్లో ఉంది. నెక్స్ట్ అయితే వచ్చేసి మంచి పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్. ఓకే, ప్రజెంట్ ఇవన్నీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు seven double six zero nine five four zero six జీరోకి వాట్సాప్ చేయండి. అలాగే ప్రైస్ ట్యాగ్స్ అయితే లేవు మేడం, అందుకే నేను అంటే ఓవరాల్గా చెప్తున్నాను నేను. Seven double six zero nine five four zero six zero price అయితే వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్. ఒక్క నిమిషం, ఇవన్నీ కూడా మీకు చూపించినటువంటి కలెక్షన్ అయితే వచ్చేసి ఎయిట్ హండ్రెడ్. క్లాత్ అయితే వచ్చేసి మన హాఫ్ పట్టు మేడం. క్లాత్ అయితే వచ్చేసి మీకు హాఫ్ పట్టులో పట్టు ఫ్యాబ్రిక్. కస్టమైజేషన్ అంటే చెప్తున్నాను మేడం, కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది ఈ డిజైన్కి అయితే. మీకు శారీలో వచ్చినటువంటి కలర్ని మీకు శారీలో మీకు వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ పైన శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ పీస్ పైన మీరు ఒకవేళ కనుక పంపించినట్లయితే మీకు ఇది కస్టమైజేషన్ అనేది చేపించి ఇస్తాము. సేమ్ ఎగ్జాక్ట్ కలర్ అనేది మీకు ఎగ్జాక్ట్ డిజైన్ అనేది చేపిస్తామండి. మళ్ళీ దీంట్లో డిజైన్ వేరియేషన్స్ అయితే ఏమీ కూడా ఉండదండి. మీకు లెవెన్ హండ్రెడ్లో కస్టమైజేషన్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. అసలు ఇది కూడా ఎన్ని మనకి మెసేజెస్ వచ్చాయో మేడం, చాలా బాగుంటుంది డిజైన్, ఎక్సలెంట్ డిజైన్ అండి. మీకు చూస్తే అర్థమవుతుంది కదండి, మనము ఈ మెటీరియల్ ఎలా ఉందనేది మీకు చూస్తేనే దీని గురించి అర్థమైపోతుంది. చూడండి, కలర్ అయితే వచ్చేసి మీకు గ్రీన్ కలర్, గ్రీన్ colour అండి.
మారిపోయింది బ్రాండింగ్ ఓన్లీ మారే ఓన్లీ
మంచి గ్రీన్ కలర్కి మీకు ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో ఇది ఒక్కటి మాత్రమే ఉందండి.
సేల్స్ కూడా ఇస్తాం కదా డీలర్షిప్.
యాక్చువల్లీ డిజైన్ పర్పస్ నేను ఫస్ట్ డిజైన్ చేయించాను, కాంట్రాస్ట్లో వేపించానండి. ప్రైస్ చెప్తాను మేడం. ఓకే, ఇది వచ్చేసి మీకు light pink light pink colour అండి. సేమ్ ఎగ్జాక్ట్ మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి కలరే, లైట్ పింక్ కలర్. ఇది వచ్చేసి కొంచెం చెప్పాలంటే లావెండర్గా ఉంది, పింక్కి లావెండర్ మిక్స్ అయినట్టుగా ఉంటుంది.
డీలర్షిప్ అయితే డీలర్ డీలర్షిప్ అయితే దాంట్లో కూడా ఏం పెద్దగా ఏం రాదు. ట్వంటీ
ఇదంతా మీకు కర్దానా వచ్చిందండి, బయటికి పోయి
తీసుకుంటే సేల్స్ కూడా ఇస్తాం.
జెరీ వర్క్ అనేది వచ్చింది. ఓకేనా అండి? డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది కదా. జెరీ వర్క్ అనేది లైన్గా వచ్చింది చూడండి. క్వాలిటీ వైజ్గా మీకు ఎలాంటి డౌట్ లేదండి. ఇది మీకు pink colour, light pink colour, కొంచెం లావెండర్ మిక్సింగ్లో ఉంది. అలాగే మీకు ఈ చెమ్కీ వర్క్ అనేది మీకు లావెండర్ అండ్ పింక్ కలర్లో వచ్చింది. సింగిల్ పీస్ మాత్రమే ఇలా చేపించడం అయితే జరిగిందండి. కావాల్సిన వాళ్ళు అంటే దాదాపుగా రెగ్యులర్ కలర్ కాంబినేషన్, మనకి ఇది రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాబట్టి దాదాపు అందరి దగ్గర ఉంటుంది. ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉందండి. నెక్ డీప్ అయితే వచ్చేసి టెన్ టు లెవెన్ ఉంటుంది. ఓకే, ఫాస్ట్గా లైక్స్ ప్లేస్ చేయండి మేడం. చాలా బాగున్నాయి కదా డిజైన్స్. ఒక్కరు కూడా బ్యూటిఫుల్ అని పెట్టట్లేదు. ఒక్క ఎవరో లైక్ చేశారు madam. Thank you, thank you for liking అండి. ఓకే, హండ్రెడ్ లైక్స్ కనుక ట్వెల్వ్ థర్టీ వరకు అయితే లైవ్ ఉంటుంది మేడం. హండ్రెడ్ లైక్స్ కనుక రీచ్ అయినట్లయితే బ్యూటిఫుల్ మగ్గం వర్క్ డిజైన్ మీకు గివ్ అవే అనేది ఇచ్చేస్తాను. ఓకే, ఇలా మీకు అవుట్ సైడ్ అంతా కట్ వర్క్ అనేది వచ్చింది. ఇది మీకు చూడండి పర్ల్ వర్క్, ఇది మీకు పర్ల్ వర్క్ అండి. ఇది కనిపిస్తుందా? కనిపిస్తుందా అండి? రౌండ్ వచ్చింది. ఇది వచ్చేసి డ్రాప్ మోడల్లో వచ్చింది. లైక్ నెంబర్ ఎయిటీన్ రవితేజ గారు, thank you madam. ఇది హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. టెన్ టు లెవెన్ ఉంటుంది, టెన్ టు లెవెన్ ఉంటుంది. మీకు నెక్ డీప్ అయితే వచ్చేసి ఇలా ఉందండి డిజైన్. ఎక్సలెంట్ డిజైన్ మేడం నిజంగా కూడా. అంటే నేను నేనైతే నిజంగా చెప్తున్నాను.